హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో వరమహాలక్ష్మి అష్టోత్తర శతనామావళిని అర్థాలతో సహా మనం తెలుసుకుందాం. ఓం శ్రీ లక్ష్మీ నమః. సంపదల కలిగించే వారైన శ్రీ లక్ష్మీదేవికి నమస్కారం. ఓం కమలాయై నమః. పద్మపుష్పంపై కూర్చుని ఉన్న అమ్మవారికి నమస్కారం. ఓం విష్ణుశక్త్యై నమః. శ్రీ మహావిష్ణువు యొక్క దివ్య శక్తిగా ఉన్న అమ్మవారికి నమస్కారం. ఓం భక్త సంరక్షిణ్యై నమః. భక్తులను కాపాడే అమ్మవారికి నమస్కారం. ఓం భవబంధ విమోచిన్యై నమః. పుట్టుపుట్టాల నుండి విమోచనను ప్రసాదించే అమ్మవారికి నమస్కారం. ఓం శాంతాయై నమః. శాంతి స్వరూపిణి అయిన అమ్మవారికి నమస్కారం. ఓం శుభప్రదాయై నమః. శుభాన్ని ప్రసాదించే అమ్మవారికి నమస్కారం. ఓం క్షేమకారిణ్యై నమః. రక్షణ కలిగించే అమ్మవారికి నమస్కారం. ఓం విజయప్రదాయై నమః. విజయం అందించే అమ్మవారికి నమస్కారం. ఓం వరదాయై నమః. వరాలు ప్రసాదించే అమ్మవారికి నమస్కారం. ఓం విశ్వజనన్యై నమః. సకల లోకాలను ఉత్పన్నం చేసిన జగజ్జననికి నమస్కారం. ఓం సర్వమంగళాయై నమః. సంపూర్ణ మంగళానికి మూలమైన అమ్మవారికి నమస్కారం. ఓం త్రిలోకమూర్తయే నమః. మూడు లోకాలు మాతృమూర్తికి నమస్కారం. ఓం అనసూయాయై నమః. అసూయ లేని పవిత్ర స్వభావం కల అమ్మవారికి నమస్కారం. ఓం కమలాలయై నమః. కమలాలయంలో నివసించే అమ్మవారికి నమస్కారం. ఓం మంగళప్రదాయై నమః. మంగళాన్ని అందించే అమ్మవారికి నమస్కారం. ఓం ధనధాన్యపూర్ణాయై నమః. ధనం ధాన్యంతో సంపూర్ణత కలిగించే అమ్మవారికి నమస్కారం. ఓం ధన్యాయై నమః. ధన్యమైన వారైన అమ్మవారికి నమస్కారం. ఓం ధనదాయిన్యై నమః. ధనాన్ని ప్రసాదించే అమ్మవారికి నమస్కారం. ఓం సత్పతిని ప్రదాయై నమః. సద్గుణాలు కలిగి ఉన్న భర్తను ప్రసాదించే అమ్మవారికి నమస్కారం. ఓం పద్మప్రియాయై నమః. కమలాలను ప్రేమించే అమ్మవారికి నమస్కారం. ఓం పద్మమాలిన్యై నమః. పద్మమాలలు ధరించిన దేవికి నమస్కారం. ఓం పద్మహస్తాయై నమః.
చేతిలో పద్మ పుష్పాలు ఉన్నవారికి నమస్కారం. ఓం పద్మాక్ష్యై నమః. కళ్ళలో పద్మాకార సౌందర్యం కల అమ్మవారికి నమస్కారం. ఓం పద్మసుందర్యై నమః. పద్మంలా అందంగా ఉన్న అమ్మవారికి నమస్కారం. ఓం పద్మోద్భవాయ నమః. పద్మంలో జన్మించిన వారికి నమస్కారం. ఓం పద్మరూపాయై నమః. పద్మాకార రూపాన్ని ధరించిన అమ్మవారికి నమస్కారం. ఓం పద్మగంధిన్యై నమః. పద్మపువ్వుల వాసనలతో పరిమళించే అమ్మవారికి నమస్కారం. ఓం పుణ్యగంధాయై నమః. పవిత్ర పరిమళాన్ని కలిగించిన దేవికి నమస్కారం. ఓం సుప్రసన్నాయై నమః. సానుకూలమైన ముఖఛాయ కలిగిన అమ్మవారికి నమస్కారం. ఓం ప్రముదితాయై నమః. ఆనందమయంగా ఉన్న దేవికి నమస్కారం. ఓం ప్రబోధిన్యై నమః. భక్తులను ఆనందపరిచే స్వరూపిణికి నమస్కారం. ఓం ఆనందాయై నమః. స్వయంగా ఆనంద స్వరూపమైన అమ్మవారికి నమస్కారం. ఓం నందిన్యై నమః. ఆనందాన్ని పంచే అమ్మవారికి నమస్కారం. ఓం సత్యస్వరూపిణ్యై నమః. సత్యస్వరూపిణి అయిన దేవికి నమస్కారం. ఓం శుభాయై నమః. శుభమయమైన దేవికి నమస్కారం. ఓం చంద్రవదనాయై నమః. చంద్రునిలా అందమైన ముఖం కల అమ్మవారికి నమస్కారం. ఓం చంద్రలేఖా విభూషితాయై నమః. చంద్రకళలను అలంకరించిన అమ్మవారికి నమస్కారం. ఓం సావిత్రీ నమః. సావిత్రీదేవి స్వరూపమైన అమ్మవారికి నమస్కారం. ఓం సూర్యతేజసే నమః. సూర్యుడిలా తేజస్సుతో కాంతివంతమైన అమ్మవారికి నమస్కారం. ఓం చంద్ర సహోదర్యై నమః. చంద్రుని సహోదరి అయిన అమ్మవారికి నమస్కారం. ఓం చతుర్బాహావ్యై నమః. నలుగురు చేతులు కల అమ్మవారికి నమస్కారం. ఓం చంద్రరూపాయై నమః. చంద్రునిలా నిగర్వి రూపం కల అమ్మవారికి నమస్కారం. ఓం ఇంద్రాణ్యై నమః. దేవేంద్రుడి సతీమణి స్వరూపమైన అమ్మవారికి నమస్కారం. ఓం ఇంద్రవందితాయై నమః.
దేవేంద్రుడిచే పూజించబడే అమ్మవారికి నమస్కారం. ఓం వృషభాస్థాయై నమః. వృషభ వాహనంపై ఉన్న అమ్మవారికి నమస్కారం. ఓం వృషరూపాయై నమః. వృషభాన్ని సముచితంగా నియంత్రించే అమ్మవారికి నమస్కారం. ఓం భక్తవాంఛితదాయిన్యై నమః. భక్తుల కోరికలు తీర్చే అమ్మవారికి నమస్కారం. ఓం శాంతిదాయై నమః. శాంతిని ప్రసాదించే దేవికి నమస్కారం. ఓం శాంతి స్వరూపిణ్యై నమః. శాంతియుక్త స్వరూపంగా వెలిగే అమ్మవారికి నమస్కారం. ఓం సత్యప్రతిష్ఠితాయై నమః. సత్యంపై స్థిరంగా నిలిచిన అమ్మవారికి నమస్కారం. ఓం శుభాకారిణ్యై నమః. శుభాలు కలిగించే అమ్మవారికి నమస్కారం. ఓం భక్త సౌభాగ్యదాయిన్యై నమః. భక్తులకు సౌభాగ్యాన్ని ప్రసాదించే అమ్మవారికి నమస్కారం. ఓం భక్త సౌభాగ్యదాయిన్యై నమః. భక్తులకు సౌభాగ్యాన్ని ప్రసాదించే అమ్మవారికి నమస్కారం. ఓం ఆరాత్రి పూజితాయై నమః. రాత్రి పూజలలో అర్పించబడే అమ్మవారికి నమస్కారం. ఓం రత్నసింహాసనాసీనాయై నమః. రత్నాలతో అలంకరించిన సింహాసనంపై కూర్చున్న అమ్మవారికి నమస్కారం. ఓం భక్తానుగ్రహ కంపిన్యై నమః. భక్తులపై కరుణ చూపే అమ్మవారికి నమస్కారం. ఓం భవదుఃఖ వినాశిన్యై నమః. జన్మ మరణాల బాధలను తొలగించే అమ్మవారికి నమస్కారం. ఓం అరుణాంబరధారిణ్యై నమః. అరుణవర్ణ వస్త్రధారణ చేసిన అమ్మవారికి నమస్కారం. ఓం గజలక్ష్మీ నమః. గజలక్ష్మీ స్వరూపిణి అమ్మవారికి నమస్కారం. ఓం గజగమనాయై నమః. గజంలా నీలిమిగా నడిచే దేవికి నమస్కారం. ఓం జగత్పూజ్యాయై నమః. లోకమంతా పూజించే దేవికి నమస్కారం. ఓం జగత్ప్రియాయై నమః. జగత్తు కోరుకునే మాతకు నమస్కారం. ఓం శాంతాయై నమః. ప్రశాంత స్వరూపిణికి నమస్కారం. ఓం షోడాశ్చర్యప్రదాయిన్యై నమః. 16 ఐశ్వర్యాలు ఇచ్చే అమ్మవారికి నమస్కారం. ఓం చంచలాయై నమః. చంచల స్వభావం కల లక్ష్మీదేవికి నమస్కారం. ఓం స్థిరాయై నమః.
స్థిరమైనదై ఉండే లక్ష్మీదేవికి నమస్కారం. ఓం చక్రిణ్యై నమః. చక్రం ధరించిన అమ్మవారికి నమస్కారం. ఓం వికటాయై నమః. దుష్టులను నాశనం చేయగల రూపం కల అమ్మవారికి నమస్కారం. ఓం కళ్యాణ్యై నమః. మంగళకరమైన దేవికి నమస్కారం. ఓం వరలక్ష్మ్యై నమః. వరాలను ప్రసాదించే లక్ష్మీదేవికి నమస్కారం. ఓం భక్త సౌఖ్యప్రదాయిన్యై నమః. భక్తులకు సుఖ సంపదలను ప్రసాదించే అమ్మవారికి నమస్కారం. ఓం సర్వవిష్టఫలప్రదాయై నమః. ప్రతి కోరికను తీర్చే అమ్మవారికి నమస్కారం. ఓం నవదుర్గా స్మృతిప్రియాయై నమః. నవదుర్గా రూపాల్లో ప్రార్థించబడే అమ్మవారికి నమస్కారం. ఓం భక్తిగమ్యాయై నమః. భక్తితో చేరదగ్గ అమ్మవారికి నమస్కారం. ఓం భక్తిప్రియాయై నమః. భక్తిని ఎంతో ఇష్టపడే అమ్మవారికి నమస్కారం. ఓం జ్ఞానప్రదాయై నమః. జ్ఞానాన్ని ప్రసాదించే అమ్మవారికి నమస్కారం. ఓం వేదమాతరే నమః. వేదాల మాతృస్వరూపిణికి నమస్కారం. ఓం విశ్వమాతరే నమః. జగత్తు అంతయు పోషించే విశ్వమాతకు నమస్కారం. ఓం విష్ణుపత్న్యై నమః. శ్రీ మహావిష్ణువు సతీమణికి నమస్కారం. ఓం మహాలక్ష్మీ నమః. మహాలక్ష్మీదేవికి నమస్కారం. ఓం మహాదేవ్యై నమః. మహిమాన్వితమైన దేవికి నమస్కారం. ఓం మహేశ్వర్యై నమః. శివుని శక్తి స్వరూపిణికి నమస్కారం. ఓం శ్రీకార్యై నమః. శ్రీవాక్యం కలిగిన అమ్మవారికి నమస్కారం. ఓం శ్రీ విభూషితాయై నమః. శ్రీ విభూషణాలతో అలంకరించిన అమ్మవారికి నమస్కారం. ఓం శుభలక్షణాయై నమః. శుభలక్షణాలు కలిగి ఉన్న అమ్మవారికి నమస్కారం. ఓం సుభద్రాయై నమః. మంగళకరమైన స్వరూపం కల అమ్మవారికి నమస్కారం. ఓం సుమంగళాయై నమః. శుభ వివాహ ఫలాలను ప్రసాదించే దేవికి నమస్కారం. ఓం మంగళదాయిన్యై నమః. మంగళాన్ని అందించే వారికి నమస్కారం. ఓం విభవాయై నమః. ఐశ్వర్యమైన అమ్మవారికి నమస్కారం. ఓం భోగదాయిన్యై నమః. భోగాలను ప్రసాదించే దేవికి నమస్కారం. ఓం భక్తవాంఛితదాయిన్యై నమః.
భక్తులు కోరిన వరాలను ప్రసాదించే దేవికి నమస్కారం. ఓం భయహారిణ్యై నమః. భయాలను తొలగించే వారికి నమస్కారం. ఓం శోకనాశిన్యై నమః. శోకాన్ని నశింపచేసే అమ్మవారికి నమస్కారం. ఓం సమృద్ధిదాయిన్యై నమః. సంపదను నింపే దేవికి నమస్కారం. ఓం వృద్ధికరిణ్యై నమః. అభివృద్ధిని కలిగించే అమ్మవారికి నమస్కారం. ఓం సిద్ధిదాయిన్యై నమః. సిద్ధిని అందించే దేవికి నమస్కారం. ఓం బుద్ధిదాయిన్యై నమః. బుద్ధిని ప్రసాదించే అమ్మవారికి నమస్కారం. ఓం బలప్రదాయిన్యై నమః. బలాన్ని అందించే దేవికి నమస్కారం. ఓం ఐశ్వర్యదాయిన్యై నమః. ఐశ్వర్యాన్ని ప్రసాదించే వారికి నమస్కారం. ఓం సౌభాగ్యదాయిన్యై నమః. సౌభాగ్యం కలిగించే అమ్మవారికి నమస్కారం. ఓం కీర్తిదాయిన్యై నమః. కీర్తిని ప్రసాదించే వారికి నమస్కారం. ఓం గుణదాయిన్యై నమః. సద్గుణాలను ప్రసాదించే దేవికి నమస్కారం. ఓం భవబంధ విమోచిన్యై నమః. పుట్టు పుట్టాలను బంధాల నుండి విముక్తిని ప్రసాదించే దేవికి నమస్కారం. ఓం దివ్యాయై నమః. దివ్యమైన స్వరూపాన్ని కల అమ్మవారికి నమస్కారం. ఓం దేవతా సేవితాయై నమః. దేవతలతే సేవించబడే అమ్మవారికి నమస్కారం. ఓం అర్చితాయై నమః. విరివిగా పూజించబడే అమ్మవారికి నమస్కారం. ఓం వరలక్ష్మీ నమః. వరాలిచ్చే వరలక్ష్మీదేవికి నమస్కారం. ఓం పుణ్యదాయిన్యై నమః. పుణ్యఫలాలను అందించే అమ్మవారికి నమస్కారం. ఇంతటితో వరమహాలక్ష్మి అష్టోత్తర శతనామావళి అర్థంతో సహా ముగిసింది. ఇలా అర్థంతో సహా మనం తెలుసుకోవడం వలన మనకి జ్ఞానం పెరుగుతుంది. అలాగే వరమహాలక్ష్మి ఎన్ని వరాలు ఇస్తుంది అనే విషయం కూడా మనకి పూర్తిగా తెలుస్తుంది. ఈ వీడియో మీకు ఇష్టమైతే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసినందుకు thank you.